కర్నూలు జిల్లా కర్నూలు నగరంలో ప్రబుద్ధ రిపబ్లిక్ కార్యాలయంలో ముఖ్య నాయకుల సమావేశం బుధవారం జరిగింది. సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశవులు హాజరై మాట్లాడారు. నూతన విద్యా విధానం పేరుతో మూడు, నాలుగు, ఐదు తరగతులను హైస్కూల్లో కలిపి పిల్లల్ని బడికి దూరం చేశారని అన్నారు. హైస్కూల్, ఇంటర్మీడియట్ నందు ఉపాధ్యాయులు, లెక్చరర్ల కొరతతో విద్యార్థులు డ్రాప్ అవుట్ కారణం అయ్యారని మండిపడ్డారు. అలాగే ప్రభుత్వ కళాశాలలో మేనేజ్మెంట్ కోర్సు ప్రవేశపెట్టి రిజర్వేషన్లు తూట్లు పొడిచారని అన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రభుత్వమే సీట్లు అమ్ముకుంటుందని చెప్పారు. పీజీ కోర్సులో ఫీజు రియంబర్స్మెంట్ తీసివేసి హైస్కూల్ విద్యార్థులకు గంజాయి అమ్ముతూ నాడు నేడు పేరుతో లక్షలాది రూపాయలు వైసీపీ కార్యకర్తలకు దోచిపెట్టి పేద విద్యార్థులను విద్యకు దూరం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కిందని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా incharge Balamuni, coordinator Pagidipalli Rajarao, M Ramalingam, P Nagaraju, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. మా జాతీయ అధ్యక్షుడు గారు వచ్చేసి అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ఈరోజు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, ప్రజాస్వామ్యం కూని అవుతుంది, సామాన్యుడు దోపిడీకి గురవుతున్నాడు. అటువంటి ప్రభుత్వాలు దించాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యవాదుల మీద అందరి మీద ఉంది. కాబట్టి కొన్ని పార్టీలు కలిపి ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడటం జరిగింది. అందులో భాగంగా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అవినీతిని, దుర్మార్గాల్ని బయటపెట్టి సామాన్యుడికి తెలియచేసి సామాన్యుడికి చట్టసభలకు పంపించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన విద్యా విధానం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు, నేను వచ్చిన తర్వాత పేదవాడికి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాను, నేను వచ్చిన తర్వాత అమ్మఒడి ఇచ్చాను, నేను వచ్చిన తర్వాత వసతి దీవెన ఇచ్చాను, నేను వచ్చిన తర్వాత విద్యా దీవెన ఇచ్చానని చెప్పేసి రకరకాలుగా సామాన్యుని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగం ఏం చెప్పిందంటే విద్యను ఉచితంగా అందించమని చెప్పింది, కానీ డబ్బులు ఇచ్చి కొనుక్కోమని చెప్పలేదు. సో ఉచితంగా అందించే విద్య కోసం ఎటువంటి అమ్మఒడి కానీ, ఎటువంటి విద్యా దీవెన కానీ, ఎటువంటి వసతి దీవెన కానీ ఇవ్వాల్సిన పని లేదు. ఎల్కేజీ నుండి పీజీ వరకు విద్యను ఉచితంగా అందించాలి, నాణ్యమైన విద్యను కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందించాలి, అక్కడ హాస్టల్స్ ఏర్పాటు చేయాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రభుత్వమే చేయాలి, ఇది రాజ్యాంగం చెప్పింది. దాన్ని ఆయన వదిలేసి నేను అమ్మఒడి ఇచ్చానని చెప్పేసి పదమూడు వేల రూపాయలు ఒక బిడ్డకిస్తే ఎల్కేజీ చదివే పిల్లవాడికి మూడు వేల రూపాయలు నెలకు ఫీజు తీసుకుంటున్నారు, బస్సు అయితేనేమి ఫీజు అయితేనేమి. దాదాపు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది. ఆయన ఇరవై మూడు వేల రూపాయలు ఇస్తా పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఇక మిగిలిన ఇరవై మూడు వేల రూపాయలు తల్లిదండ్రులే కట్టుకుంటున్నారు. ఇద్దరు బిడ్డలు కనుక్కుంటే డెబ్బై రెండు వేలు అవుతుంది. సో మిగిలిన ముప్పై ఆరు వేల రూపాయలు అంటే యాభై ఆరు వేల రూపాయలు తల్లిదండ్రులే కట్టుకుంటున్నారు. నువ్వు ఈ పదమూడు వేల రూపాయలు ఇచ్చి నేను గొప్పగా అమ్మఒడి ఇచ్చాను, మీ బిడ్డను చదివిస్తున్నాను, నీ మేనమామను అవుతాను, నీ బిడ్డను అవుతాను, నీ కొడుకును అవుతానని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు అదే విద్యని కార్పొరేట్ స్థాయిలో సామాన్యుడికి నువ్వు ఉచితంగా కనుక అందించినట్లయితే ఈ వందలాది కోట్లు వేలాది కోట్లు అప్పులు తీసుకొచ్చి నువ్వు అప్పులు కట్టే పరిస్థితి ఉండదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ విధంగా పేదవాడిని మోసం చేస్తున్నావు? నేను వచ్చిన వెంటనే అరవై నాలుగు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేస్తాను అని చెప్పేసి నువ్వు ఎన్నికల ప్రచారంలో చెప్పావా లేదా? ఒక్క టీచర్ పోస్ట్ కూడా రిక్రూట్ చేయకుండా నువ్వు ఇంగ్లీష్ మీడియం పెడితే ఉపయోగం ఏముంది, తెలుగు మీడియం పెడితే ఉపయోగం ఏముంది? అదేవిధంగా హై స్కూల్లో ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపేసావు. ఏం చేయాలి? హై స్కూల్లో ఇంటర్మీడియట్ కలిపేస్తే అక్కడ ఉన్న లెక్చరర్స్ని రిక్రూట్ చేసావా? ఆ లెక్చరర్స్ ఏమైనా ఉండి వాళ్ళు పాఠాలు చెప్పేవాళ్ళు ఉన్నారా? ఎక్కడైతే నువ్వు మూడు వందల అరవై స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ని కలిపేవో పోయిన సంవత్సరం ఫలితాల్లో ఈ సంవత్సరం ఫలితాల్లో దాదాపుగా ఎనభై శాతం స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ జీరో పర్సెంట్ పాస్ వచ్చింది.